శ్రీకాకుళం శాసనసభ నియోజకవర్గంలో పోరు రసవత్తరంగా మారింది. అధికార పార్టీ నుంచి మంత్రి ధర్మాన ప్రసాదరావు బరిలో నిలవగా తెలుగుదేశం మాత్రం ఓ మేజర్ పంచాయతీ సర్పంచ్గా ఉన్న యువ అభ్యర్థి గోండు శంకర్ను రంగంలోకి దించింది. ఇరువురు అభ్యర్థులు పోటాపోటీగా ప్రచారం చేస్తున్నా నియోజకవర్గ ప్రజలు మాత్రం ఈసారి తమ ఓటు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే వారికేనని తెగేసి చెబుతున్నారు.
సిక్కోలు జిల్లాలో శ్రీకాకుళం నియోజకవర్గానికి ఓ ప్రత్యేక స్థానం ఉంది. ఇక్కడి ప్రజలు ఎన్నికల్లో విలక్షణ తీర్పులిస్తారు. 1952లో శ్రీకాకుళం నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి 16 సార్లు ఎన్నికలు జరిగాయి. నియోజకవర్గంలో 1983 నుంచి 1999 వరకు 5 సార్లు తెలుగుదేశం విజయకేతనం ఎగురవేసింది. గుండా అప్పల సూర్యనారాయణ కుటుంబ సభ్యులే 5 సార్లు శాసనసభ్యులుగా కొనసాగారు. 2004, 2009లో కాంగ్రెస్ తరపున పోటీ చేసి ధర్మాన ప్రసాదరావు విజయం సాధించారు. 2019లో వైకాపా నుంచి గెలిచి మంత్రి పదవి దక్కించుకున్నారు. ఈసారి వైకాపా తరపు నుంచి ఆయనే బరిలో నిలిచారు. తెలుగుదేశం మాత్రం కిష్టప్పపేట మేజర్ పంచాయతీకి సర్పంచ్గా ఉన్న గోండు శంకర్కి అవకాశం కల్పించింది. గోండు శంకర్ కుటుంబం 40 ఏళ్లుగా పార్టీలో కీలకంగా ఉంది. మంత్రి ధర్మాన ప్రసాదరావు చేస్తోన్న భూదందాలు, ఇసుక దోపిడీపై శంకర్ పోరాడుతున్నారు. చంద్రబాబు అక్రమ అరెస్టు సమయంలో పార్టీ శ్రేణులను సమన్వయం చేసి నిరసనలు తెలపడంలో శంకర్ ప్రధాన పాత్ర పోషించారు. నియోజకవర్గంలో ధర్మానను ఢీకొట్టే సత్తా శంకర్కే ఉందని భావించిన పార్టీ అధిష్టానం ఆయన్ను రంగంలోకి దించింది. ఎంపీ రామ్మోహన్ నాయుడు సహా ముఖ్య నేతలందరూ మంత్రి ధర్మానను ఓడించేందుకు శంకర్ తరపున ప్రచారం చేస్తున్నారు. వైకాపా పాలనపై విసుగు చెంది ఆ పార్టీ నేతలు తెదేపాలో చేరుతున్నారని, ఈసారి విజయం తమదేనని శంకర్ ధీమా వ్యక్తం చేస్తున్నారు.
5 సంవత్సరాల్లో నియోజకవర్గంలో ఈ ప్రభుత్వంలో ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది. ఇప్పుడున్న రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు గారు ఏ పని చేయలేదు. మొదట 2.5 సంవత్సరాలు మంత్రి పదవి రాలేదని బోర్డులు పెట్టేసి నాకు ఎవరు పని కోసం రావద్దు ఈ టైంలో అని ముద్దు నిద్రపోయారు. తర్వాత 2.5 సంవత్సరాలు చూస్తే మంత్రి పదవి వచ్చినా తాడేపల్లి ప్యాలెస్లో అంతా జరుగుతుంది, సకల శాఖ మంత్రి అంతా చేస్తున్నాడు అన్నారు. దానికి కూడా బాధ్యత ఎవరు వహించాలా? ఈయనే వహించాలా. తీరా చూస్తే రైల్వే స్టేషన్కి వెళ్ళే రోడ్డు గుంతలు కూడా పూడ్చలేదు. అటు స్పీకరు ఇటు ఈయన, మధ్యలో రోడ్డు అయినా గుంతలు కూడా పూడ్చలేరా? శివారు గ్రామాలకు నీరు వెళ్ళక పంటలు ఎండిపోయాయి. నేను వెళ్ళి అక్కడ రాస్తారోక చేసి నిరసన చేస్తే మళ్ళీ నీరు వదిలేరు. నైరా వాటర్ స్కీమ్ సరిగ్గా పనిచేయట్లేదు, నాగావళి వాటర్ స్కీమ్ సరిగ్గా పనిచేయట్లేదు, ఏ పని చేయలేదు.
మంత్రి ధర్మాన ఇంటింటికి తిరుగుతూ ఓట్లు అభ్యర్థిస్తున్నారు. కానీ నియోజకవర్గానికి ఆయన ఏమీ చేయలేదని స్థానికులు మండిపడుతున్నారు. మత్స్యకారులకిచ్చిన హామీలు నెరవేర్చలేదని, శ్రీకాకుళం ఆముదాల వలస ప్రధాన రహదారి విస్తరణను పట్టించుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. క్రీడా మైదానంతో పాటు ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ భవనం పనులు పూర్తి చేస్తామని హామీలిచ్చి 5 ఏళ్లు గడిచినా ఒక్క పని కాలేదని చెబుతున్నారు.
మీ సొంత గ్రామానికే మీరు ఒక బ్రిడ్జిని 30% పనులు పూర్తి చేసుకోలేని మీ అసమర్థులు, మీరు ఏ రకంగా ప్రజల్ని ఓటు అడగడానికి మీకు అర్హత ఉంది? మీకు నైతికత లేదు. మీ అవినీతి అక్రమాల్లో ఈసారి ఎలక్షన్లో కొట్టుకుపోవడం ఖాయమని.
మేము అధికారంలోకి వస్తే వెంటనే స్టేడియం పునర్నిర్మాణం చేస్తాం, ఇది చేస్తామని చెప్పారు. ఈ రోజు దాకా ఆ స్టేడియం పరిస్థితి అలాగే ఉంది. మన శ్రీకాకుళం నుంచి ఆమదాల వలసకి వెళ్తూ ఈ రోజు వరకు ఎన్ని యాక్సిడెంట్లు అయ్యి ఎంతమంది చనిపోయారు అనేది మనందరికీ తెలుసు. మా పల్లెల్లో కానీ ఎక్కడ కూడా ఒక వీధికి వెళ్ళినటువంటి సిమెంట్ రోడ్డు కూడా ఈ రోజు వరకు నిర్మించుకోకపోవడం అనేది చాలా దౌర్భాగ్యం. మంత్రిగా ఉండి ఈ రోజు వరకు మరి అభివృద్ధి విషయంలో ఆయన కూడా చొరవ తీసుకోలేదు. మరి దానివల్ల ఏంటంటే మా నియోజకవర్గ ప్రజలందరూ కూడా మార్పు అనేది కోరుకుంటున్నారు.
శ్రీకాకుళం నియోజకవర్గంలో 2,71,079 మంది ఓటర్లున్నారు. వైకాపా పాలనలో నియోజకవర్గంలో అభివృద్ధి జరగలేదని అసంతృప్తి వ్యక్తం చేస్తోన్న ఓటర్లు ఈసారి మార్పు కోరుకుంటున్నామని చెబుతున్నారు.